Eroju Devuni Vakyam మార్కు శుభవార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము నుండి ఇరవై ఐదవ వచనము వరకు. మరలా ఆయన వారితో ఇట్లనెను, ఎవడైనను దీపమును వెలిగించి దీపస్తంభంపై ఉంచును గాని కుంచెము క్రింద గాని మంచము క్రింద గాని ఉంచడు కదా. దాచబడినదేదియు బట్టబయలు కాకపోదు, బయలుపరచుటకే గాని ఏదియూ దాచబడలేదు. కనుక వినుటకు వాడు వినుగాక. మీరు శ్రద్ధతో ఆలకింపుడు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలవబడును, అంతకంటే అధికముగా కొలవబడును. ఉన్నవానికే మరింత వసగబడును, లేనివాని యొద్ద నుండి వానికి ఉన్నదియు తీసివేయబడును. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.